నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ వడ్డెర సంఘం నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు సీఎం జగన్మోహన్రెడ్డిని గులకరాయితో కొట్టారని వడ్డెర కులస్తుల బిడ్డపై హత్య కేసు నమోదు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అనంతరం టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి బీసీసీఎల్ నాయకుడు ఉప్పు భాస్కర్ మాట్లాడారు. మీ సానుభూతి కోసం మా వడ్డెర బిడ్డల్ని బలి చేయడం సరికాదని సీఎం జగన్మోహన్రెడ్డికి హితవు పలికారు. వైసీపీకి చరమగీతం పాడేందుకు వడ్డెర బిడ్డలందరూ సిద్ధంగా ఉన్నారన్నారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో వడ్డెర సంఘం కన్వీనర్ బెల్లంకొండ శ్రీనివాసులు, వల్లపు మునుస్వామి, బండి ప్రసాద్, ఉప్పు కృష్ణ, సుబ్బరాయుడు, అధ్యక్షులు గుంజు సుధాకర్, ఉప్పు రంగా, ఉప్పు చంద్ర, దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
గత వారం రోజులుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సభలకి జనాలు రావటం లేదు, నన్ను నేను జనాభాలో వెనకబడిపోయి వాళ్ళ అభి అభిమానాన్ని కోల్పోయాను, వాళ్ళు నన్ను ఆదరించే పరిస్థితి లేదని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో రెక్కాడితే డొక్కాడని శ్రమజీవులు నిత్యం పనిచేసుకుంటూ ఏ వ్యక్తుల మీద ఏ సంస్థల మీద ఆధారపడకుండా తమ రెక్కల కష్టంతో పనిచేసుకుంటూ నిత్యం కుటుంబాన్ని పోషించుకుంటూ బ్రతుకుతున్నటువంటి బడుగు జీవులైనటువంటి ఒడ్డెర్ల మీద ఈరోజు ఒక దుర్మార్గమైన ఆలోచనతో మీకు సానుభూతి సంపాదించుకోవడం కోసం మా ఒడ్డెర బిడ్డల్ని బలి చేయడం దుర్మార్గం కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు విజయవాడ నగరంలో మీరు వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తి పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేసి పోయినసారి ఎమ్మెల్యే గెలిచారు. ఈరోజు మీరు ప్రజాభిమానాన్ని అంత గొప్పగా చూరగొన్న వ్యక్తి అయితే మీరు పశ్చిమ నియోజకవర్గాన్ని నుంచి పారిపోయి సెంట్రల్కి ఎందుకు వచ్చారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు? మీ ప్రజాభిమానాన్ని కోల్పోయి సెంట్రల్ నియోజకవర్గంలో కూడా నాకు ఇక్కడ జనాదరణ లేదని చెప్పేసి మీరు ఒక కుటిల నీతితో కుయుక్తులు పన్ని ఎవరైతే చీకట్లో మీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయి మీరు భద్రతా వైఫల్యాన్ని పొంది అది కప్పిపుచ్చుకోవడం కోసం మా పేద బరుగు బరువు వర్గాలైనటువంటి మా ఒడ్డెర బిడ్డల మీద అన్యాయంగా రాయి గులక రాయేశారని చెప్పేసి ఒక ఎటువంటి కేసు పెట్టారంటే ఇది ప్రతి ఒక్కరూ నవ్వుకుంటున్నారు ఈ రాష్ట్రంలో. గులకరాయితో కొడితే మనిషి చనిపోవడం ఏంది, దాని మీద హత్యాయత్నం కేసు పెట్టడం ఏంది ఏందనేది ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. మా వాళ్ళల్లో కూడా కొన్ని భ్రమలు ఉన్నాయి. మా ఒడ్డెర కులస్తులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు పద్నాలుగులో కానీ జనాల్లోకి వచ్చినప్పుడు నేను మా నాన్న వడ్డెర కుటుంబంలో పుట్టాడు, పెరిగాడు, వడ్డెర్లంటే నాకు అభిమానము, మా నాన్న ఒక వెంకటప్పయ్య అనే వడ్డెర కులస్తుడు టీచర్ దగ్గర చదువుకున్నాడు, అందుకని వడ్డెర్లంటే నాకు ఎంతో ప్రేమాభిమానాలు అని చెప్పి ఊరూరు దగ్గర మా నెత్తిపై మా వాళ్ళ నెత్తినపై చేతులు పెట్టి బుగ్గలు నుమిరి ఓట్లు వేయించుకున్నావు, గెలిచావు. గెలిచిన తర్వాత మా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మనకు భలే కిరీటాలు పెట్టేశాడని చెప్పేసి భ్రమల్లో ఉన్నారు. ఈరోజు ఆ భ్రమలన్నీ తొలగిపోయినాయి. మీ ఇద్దరి నటన ఎట్టా ఉందంటే జగన్మోహన్ రెడ్డి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మీరు గాయం చేసుకొని ఆ గాయం పబ్లిక్లో అందరికీ జనాల్లో కనపడే విధంగా కంటిపైన గాయం కరెక్ట్గా కంటిపైన తగులుతుందా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక వ్యక్తి దూరం నుంచి చీకట్లో రాయి విసిరితే అది కరెక్ట్గా కన్ను పైన తగిలిందంట, గీసుకుందంట. దానికి స్టిక్కర్ తగిలించుకొని జనాల్లోకి వచ్చి సానుభూతి పొందే ప్రయత్నంలో మా ఒడ్డెర బిడ్డల్ని బలి చేశారు. అదేవిధంగా ఆయన వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక కన్ను అయితే పూర్తిగా మూసేసుకొని స్టిక్కర్ వేసుకొని తిరుగుతున్నాడు జనాల్లో. ఇది ప్రతి ఒక్కరు నవ్వుకుంటున్నారు మీ చేష్టలు చూసి. ఇది చాలా దుర్మార్గమైన చర్య. రాష్ట్రంలో కొంతమంది మా వాళ్ళు మీకోసంగా కొంత పాజిటివ్గా ఉండింది. ఈరోజు ఈ చర్యలతో ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పోయినసారి కోడికత్తి కేసు అని చెప్పి ఒక దళిత బిడ్డని అన్యాయంగా నువ్వు అక్రమంగా ఆ దళిత బిడ్డ జీవితాన్ని నాశనం చేసి ఐదు సంవత్సరాలు నువ్వు ఆ బిడ్డని జైల్లో మగ్గే విధంగా చేశావు. ఈరోజు అదే బడుగు బలహీన వర్గాలైనటువంటి ఒడ్డెర బిడ్డని ఈరోజు అన్యాయంగా అక్రమంగా మైనార్టీ తీరని అప్పుడప్పుడే ఇప్పుడిప్పుడే నవయౌవనమైన ఊళ్ళోకి వచ్చినటువంటి ఒడ్డెర యువకుణ్ణి అన్యాయంగా అకారణంగా ఒక హత్యాయత్నం కేసు పెట్టి జైలుకి తరలించడం ఇది ఎంతవరకు న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా ఒడ్డెర్లంతా కూడా మేమందరికీ తెలియపరుస్తాం, జగన్మోహన్ రెడ్డి మన మీద అన్యాయంగా కక్ష కట్టి కక్షపూరితంగా ఈ విధమైన చర్యలకు పాల్పడుతున్నారని చెప్తాము. ఇదందరూ గమనిస్తున్నారు. దయచేసి మీడియా ముఖంగా మీ అందరికి కూడా ప్రార్థిస్తున్నాం సోదరులారా, మీరంతా కూడా దీన్ని జరిగిన నిజ నిజాలన్నీ కూడా మాకు చట్టం మీద గౌరవం ఉంది, కోర్టులంటే గౌరవం ఉంది మాకు, మేము లోతుకు పోదలుచుకోలేదు. కాకపోతే అక్కడ జరిగిన విషయాలని చెప్పి అన్నీ అందరికీ కూడా అర్థమవుతుంది, ఇది తప్పుడు చర్య అని, ఒడ్డెర బిడ్డల్ని కావాలని బలి చేసే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి అందరికీ తెలుస్తుంది. కావున మీ ద్వారా మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ ఒడ్డెర్లు ఈరోజు మీ ప్రభుత్వాన్ని చర్మ గీ గీతం పాడే వాళ్ళల్లో ఒడ్డెర బిడ్డలు కూడా ముందుంటారని చెప్పి మీ ద్వారా జగన్మోహన్ రెడ్డికి తెలియపరచుకుంటూ, రాబోయే రోజుల్లో మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. వచ్చినప్పుడు ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ మేము మా బాబు చంద్రబాబు గారిని కోరుతాము. సిబిఐ ఎంక్వైరీ వేస్తే ఎవరెవరు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో మీరందరూ సిద్ధంగా ఉండండి అని చెప్పి తెలియపరచుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎల్లవెల్లలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్.